రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ నేతలు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో ఉన్న కొత్త వైద్య కళాశాలలపై తప్పుదారి పట్టించే ప్రచారం చేస్తున్నారని, ప్రైవేటీకరణ అనే పేరుతో ప్రజల్లో భయం కలిగించే ప్రయత్నం చేస్తున్నారని, ఇది నిజం కాదని Bharatiya Janata party state medical panelist doctor Sridhar విమర్శించారు. Tirupati press club లో గురువారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. పీపీపీ అంటే ప్రైవేట్ విధానం కాదని, ప్రజా ప్రైవేట్ భాగస్వామ్య విధానం అంటే ప్రభుత్వ యాజమాన్యం, ప్రజా నియంత్రణ కొనసాగుతూ ప్రైవేట్ నైపుణ్యం ద్వారా వేగవంతమైన అభివృద్ధి సాధించే విధానమని స్పష్టం చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేశారు పీపీపీ మోడల్కి వ్యతిరేకంగా. కానీ వాస్తవాలు ఏంటంటే పీపీపీ మోడల్ అనేది ప్రైవేటీకరణ కాదు, ముందుగా అర్థం చేసుకోవాల్సింది. ఇది ప్రభుత్వం యొక్క ఆధీనంలో, ప్రభుత్వ పర్యవేక్షణలో, ప్రైవేటు భాగస్వామ్యంతో, ప్రైవేటు వ్యక్తుల సహాయంతో మెడికల్ కళాశాలను ఏర్పాటు చేయడం. గత ప్రభుత్వం తెచ్చినటువంటి 17 మెడికల్ కళాశాలల్లో కేవలం 5 కళాశాలలు ప్రారంభించడం జరిగింది 2022, 2023 సంవత్సరానికి గాను. తర్వాత ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక కళాశాల మాత్రం ప్రారంభించడం జరిగింది. వాటిని ప్రపోజ్డ్ ప్లాన్స్లలో వాటిని ఎగ్జిక్యూట్ చేయడంలో ఉన్నటువంటి డిఫికల్టీస్ని ఓవర్కమ్ చేసేందుకు గాను, త్వరితగతిన కళాశాలల ఏర్పాటు, వాటిని ప్రజలకు అందుబాటులో తెచ్చేందుకు గాను ప్రభుత్వము ప్రైవేట్ యొక్క భాగస్వామ్యంను సహాయంగా తీసుకుంటుంది. దీన్ని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పేరుతో ఈ రాష్ట్రంలో తీసుకుంటుంది. దీన్ని వేరే రకంగా పూర్తిగా ప్రైవేట్ చేతుల్లోకి పోతుంది, ప్రైవేటు వాళ్ళ ఫీజులు అధికంగా కలెక్ట్ చేస్తారు, ప్రజలకు వైద్యం దూరం అవుతుందని చెప్పేసి దుష్ప్రచారం చేయడం జరుగుతుంది. కానీ ఇందులో వాస్తవం లేదు. వాస్తవానికి చూసినట్టయితే ఈ 10 మెడికల్ కళాశాలలను పీపీపీ మోడల్లో తీసుకురావడం వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి దాదాపు 3,500 కోట్ల రూపాయల ఆర్థిక భారం తగ్గుతుంది. రెండోది, ప్రతి వార్షిక బడ్జెట్లో ఒక 500 కోట్ల రూపాయల భారం తగ్గుతుంది. ఈ భారం తగ్గడమే కాకుండా మెరిట్ విద్యార్థులకు ఏమైనా నష్టం వస్తుందా? మెరిట్ విద్యార్థులకు ఏమాత్రం నష్టం రాదు. రాబోయేటువంటి పీపీపీ మోడల్లో మొత్తం 1500 సీట్లు వస్తే 750 సీట్లు మెరిట్ విద్యార్థులకి, పూర్తిగా ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకే వస్తాయి. మిగతా 750 సీట్లు 35%, అంటే 50% అయిపోయింది. ఇంకో 35% బి కేటగిరీ, 15% సి కేటగిరీ వస్తుంది. రెండో విషయము, ప్రైవేట్ వ్యక్తి వచ్చాడు కాబట్టి ఏమన్నా వైద్య సదుపాయాలు ఏమైనా తగ్గుతుందా అంటే అదేం లేదు. 70% బెడ్లు, 100కి 70% బెడ్లు హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ కింద ఉచిత వైద్యం చేయాలనేటువంటి కండిషన్తో ఈ పీపీపీ మోడల్లో అగ్రిమెంట్ జరగబోతోంది. వైద్య విద్యార్థులకు నష్టం లేదు, వైద్య సీట్లు తగ్గవు, పేద ప్రజల వైద్యంలో మెరుగైనటువంటి వైద్యము, ఉచిత వైద్యం లభించేటువంటి అవకాశం ఉంది. త్వరితగతిన కళాశాలలు పూర్తి చేసుకుని ఉచిత వైద్యం అందిస్తూ ఉచితంగా సీట్లు పొందుతూ మనము వార్షిక బడ్జెట్ వేస్టేజ్ అయితేనేమి, లేకపోతే మనం ఖర్చు పెట్టాల్సింది, మనం మానిటరింగ్ సిస్టము, ఇవన్నీ కూడా ప్రైవేట్ వ్యక్తులు చేస్తారు. ప్రైవేట్ వ్యక్తిని మనం మానిటర్ చేసేది మాత్రం ప్రభుత్వం చేతిలో ఉంటుంది. ఈ ఫైనాన్షియల్ కన్స్ట్రెయింట్స్ వీటిని దృష్టిలో పెట్టుకుని ఒక లాజికల్ సొల్యూషన్ ఇది ప్రభుత్వం తీసుకున్నటువంటిది ఒక లాజికల్ సొల్యూషన్.